సో అందరూ స్క్రీన్ వైపు చూస్తున్నారు అనుకుంటాను.
సో ధ్యానం చేసినప్పుడు ఈ కంపెనీలో మనం నేర్పిస్తున్నప్పుడు చాలామంది మేము చేస్తున్నాము, ఎక్స్పీరియన్స్ లాగా ఏమి రావట్లేదు, కాన్సన్ట్రేషన్ లేదు అంటే అదొక
అందరికీ అనుభవాలు రాక్కర్లేదు, అందరికీ కాన్సన్ట్రేషన్ వస్తుంది, అనుభవాలు రాక్కర్లేదు.
కాన్సన్ట్రేషన్ వస్తుంది. ఓకే
అనుభవాలు అనేది కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. రాకపోయినా నష్టం ఏమీ లేదు, వస్తే స్పెషల్ లాభం ఏమీ లేదు.
ఓకే ఓకే
అండర్స్టాండ్? అనుభవాలు వచ్చే వాళ్ళకి వస్తాయి, అవసరమైన వాళ్ళకి వస్తాయి, అవసరం లేని వాళ్ళకి రావు.
అది వాళ్ళు వచ్చే వాళ్ళకి వస్తుంది.
అవసరం లేని వాడికి హాయిగా ఉంటుంది, వాడికి గంట సేపు రెండు సేపు రెండు సేపు కూర్చుంటాడు, హాయిగా ఉంటుంది, శక్తి వస్తుంది, వాడి ఏకాగ్రత పెరుగుతుంది. అవి మనకు కావాల్సింది. అనుభవాలు వస్తే ఓకే, నాటు రాకపోయినా కూడా పర్వాలేదు, ఏడవలసిన అవసరమే లేదు. ఎప్పుడు ఏడవకూడదు, అసలు దేనికి ఏడవకూడదు. చక్కగా ధ్యానం చేస్తున్నాం కదా,
అవును.
పక్కవాడికి వస్తే ఓకే, మనకి రాకపోతే not okay కాదు, మనకి రాకపోతే కూడా not okay. Meditation చేయాలి ఇప్పుడు, ఆ అంత సమయాన్ని ధ్యానానికి కేటాయించాలి ప్రతి ఒక్కళ్ళు, అది తప్పదు, తప్పనిసరి.
ఓకే, అనుభవం ఇంపార్టెంట్ కాదు, ధ్యానం చేస్తూ ఉండాలి.
అంతే. నిద్రలాగే, నిద్రలో కొన్ని కళలు వస్తాయి, కళలు రావాలా వద్దా? ఎవరికైనా వచ్చినా ఒకటి, రాకపోయినా ఒకటి, నిద్ర నిద్రే కదా.
అవును సార్.
అలాగా
అలాగే.
కళలు వచ్చినా రాకపోయినా నిద్ర నిద్రే.
అవును.
అలాగే ధ్యానంలో అనుభవాలు వచ్చినా రాకపోయినా ధ్యానం ధ్యానమే. ఆ నిద్ర అంత అవసరం, ఇంత ధ్యానం అవసరం.
ఓకే,
ధ్యానం ఉంటే నిద్ర అవసరం కూడా తగ్గిపోతుంది.
ఎస్ సార్.
ధ్యానం ఉంటే నిద్ర అవసరం తగ్గిపోతుంది, భోజనం అవసరం తగ్గిపోతుంది, మాట్లాడవలసిన అవసరం కూడా తగ్గిపోతుంది, ఆలోచించవలసిన అవసరం కూడా తగ్గిపోతుంది. ఇవన్నీ తగ్గిపోతాయి ఆటోమేటిక్గా తమంతట తాము. ఎవరి దగ్గర ధ్యానం లేదో వాళ్ళు అధికంగా తింటూనే ఉంటారు, అధికంగా నిద్రపోతుంటారు, అధికంగా మాట్లాడుతుంటారు, అధికంగా ఆలోచిస్తారు, అధికంగా వరి అవుతుంటారు. ఎవరికి ధ్యానం ఉందో వాళ్ళు చాలా కొద్దిగా తింటారు, కొద్దిగా నిద్రపోతారు, కొద్దిగా మాట్లాడతారు, కొద్దిగా ఆలోచిస్తారు. ఎక్కువ ఆలోచించవలసిన అవసరం లేదు. అది సంగతి.
ఓకే సార్, ఒక మేనేజర్గా ఉన్నప్పుడు ఆధ్యాత్మిక ద్వారా తెలుసుకుంది ఏంటంటే ఒక ఫ్రీ will ఉంటుంది, ఎవరికి ఏదైనా నచ్చింది మనం అలా చేయనివ్వాలి అని ఒక ఉంది. అయితే ఇక్కడ ఒక బిజినెస్లో మన ఏ టార్గెట్స్ ఉంటాయి, గోల్స్ ఉంటాయి. సో అందుకని మన టీం మెంబర్స్ ఏమైనా వచ్చినప్పుడు మీరు ఇలా చేయొద్దు అలా చేయండి అని చెప్పాల్సి వస్తుంటుంది. అది అది ఎందుకు అంటే ఎలా అది ఎంతవరకు దాన్ని మేనేజ్ చేయాలి ఒక తెలుసుకున్న తర్వాత తెలియక ముందు అనేది.
ఏ ఏ వ్యాపారంలో అయినా సరే, ఏ వ్యవసాయంలో అయినా సరే, ఏ ఉద్యోగంలో అయినా సరే, ఏ కుటుంబ పరిస్థితిలో అయినా సరే కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి, అవి పాటించవలసిందే. దానికి ధ్యానానికి సంబంధం లేదు. అయితే రూల్స్ మనం చెప్పేటప్పుడు మనం అహంకారంతో చెప్పచ్చు, లేకపోతే వినయంతో చెప్పచ్చు. అహంకారంతో చెప్తే కంపెనీ దెబ్బతింటుంది, ఎవడు మీ మాట వినడు. వినయంతో చెప్తే ఎవడైనా మీ మాట వింటాడు.
ఓకే,
ఆ అహంకారం పోయి వినయం వస్తుంది ధ్యానం ద్వారా.
ధ్యానం ద్వారా అది వస్తుంది. ఓకే,
సో ఫర్ ఎగ్జాంపుల్, పది రోజులు యుద్ధం అయిపోయింది మహాభారతము. భీష్ముడు అందరినీ చంపేస్తున్నాడు, పాండవులు అందరినీ. పదో రోజు వెళ్తాడు ధర్మరాజు తాతగారి దగ్గర పోయి, తాతగారు మమ్మల్ని నరుకుతున్నారు మీరు, మీరు చచ్చిపోయే మార్గం మాకు చెప్పరా అని చేతులు జోడించి అడిగాడు. అంటే నువ్వు చనిపోయే మార్గం నాకు చెప్పని చెప్పేసి వినయంగా అడిగాడు. అప్పుడు భీష్ముడు చెప్పాడు, ఒరేయ్ ఈ ఈ ముఖం నువ్వు మొట్టమొదటి రోజు వస్తుంటే ఈ పది రోజులు వేస్ట్ అయి ఉండేది కాదు కదా నీకు, ఇప్పుడు ఎందుకు వచ్చావు, ముందే రావాల్సింది అన్నాడు. అంటే ధర్మరాజుకి వినయం ఉంది,
అవును,
వినయంగా అడిగాడు, నువ్వు ఎలా చేస్తావు తాత?
I see.
నేను ఒక శిఖండితో నేను యుద్ధం చేయను, వాడు ఆడా కాదు మగా కాదు, అలాంటి వాటితో నేను యుద్ధం చేయను, వాడిని అడ్డం పెట్టుకుని అర్జునుడు ఏమైనా చేసుకోవచ్చు అంటే తనే ఉపాయం చెప్పాడు. ఎందుకు? ధర్మరాజు వినయంగా అడిగాడు, అతను చావునే అడిగాడు, దానికే ఒప్పుకున్నాడు ఆయన. ఈయన వినయం చూసి ముగ్ధుడయ్యాడు. సో ఒక కంపెనీలో వినయం ఉండాలి మేనేజ్మెంట్ దగ్గర,
ఓకే,
అహంకారం ఉండకూడదు. మామూలుగా ఉండేది అహంకారమే. నేను నీకు డబ్బులు ఇస్తున్నాను కదా, నువ్వు నువ్వు నా కింద పని చేస్తున్నావు కదా, నేను చెప్పినట్టు నువ్వు చేయాలని, నేను చెప్పినట్టు నువ్వు చేస్తే నీకే బాగుంటుందని చెప్పాలి.
ఓకే,
సో ఏ పని అయినా వినయంగా చేయొచ్చు, అహంకారంగా చేయొచ్చు. మొగుడు ఇంట్లో అహంకారంగా ఉండవచ్చు, మొగుడు ఇంట్లో వినయంగా కూడా ఉండొచ్చు. స్కూల్ టీచరు అహంకారంతో ఉండొచ్చు, స్కూల్ టీచరు తన విద్యార్థుల దగ్గర వినయంగా కూడా ఉండొచ్చు. ఎందుకు ఉండకూడదు?
విద్యా దదాతి వినయం. విద్య అనేది వినయాన్ని ఇస్తుంది. ఎక్కడైతే వినయాన్ని ఇవ్వదో వాడి దగ్గర విద్యావంతుడు కానే కాదు.
కానే కాదు. ఓకే.
సో మేనేజ్మెంట్లో వినయం ఉండాలి.
ఓకే.
బాబాబు ఇది చేసి పెట్టిన ఆయన అంటే ఎవడైనా చేసి పెడతాడు.
అవును,
నువ్వు చేయకపోతే నీ అంతు చూస్తా అన్నాడు అనుకో, వాడు ఎందుకు చేస్తాడు? వాడు వాడు నీ అంతు చూస్తాడు.
చేయడు. ఎస్. సో మ్యాక్సిమం ఈ authoritative or fear based leadership అనేది ఉంది. దాన్ని మన ధ్యానం ద్వారా పూర్తిగా పూర్తిగా మారిపోతుంది,
మారిపోతుంది, అంతా మారిపోతుంది, సీన్ అంతా మారిపోతుంది, మొత్తం మారిపోతుంది. ఆఫీస్ అనేది నీ కుటుంబంలో తయారైపోతుంది. ఆఫీస్ అనేది ఆఫీస్గా ఉండదు, అది నీ కుటుంబం. అది వాడంతా నీ వాళ్ళే, పరాయి వాళ్ళు కాదు. నువ్వు ధ్యానంతో నీకు ఆత్మధ్యానం వస్తుంది, అహంకారం పోతుంది.
అహంకారం పోతుంది.
అహంకారం పోతే అన్నీ వచ్చినట్టే నీకు.
Yes sir,
బాబాబు ఈ పని చేయబెట్టినా అంటే వాడు వాడు రాత్రంతా కూర్చొని పని చేస్తాడు. నీకు ఇంత డబ్బు ఇస్తున్నా నువ్వు చేయంటే వాడు చేయడు.
ట్రూ.
ఆ వినయం ఎక్కడి నుంచి వస్తుంది? ఏ బజార్లో దొరుకుతుంది? ఎంబీఏ డిగ్రీ చేస్తే వినయం వస్తుందా?
రాదండి,
వినయం ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు నువ్వు ధ్యానం చేస్తే కానీ నీకు వినయం రాదు.
మనం రాదు. అదే
లేకపోతే నోటి దురుసుతనం ఉంటుంది.
నోటీస్ చేస్తాను. సో
నోరు మంచిదైతే ఊరు మంచిది, నోరు మంచిది కాదు ఊరు మంచిది కాదంటాం. ఊరు మంచిదే కానీ నీ నోరు మంచిది కాదు. ఇంకేమంటున్నావు? ఊరు మంచిది కాదంటున్నావు. ఒకసారి దుర్యోధనుని ధర్మరాజుని ఒక టెస్ట్ ఇచ్చి పంపించారు. ఊర్లో ఎవడైనా మంచివాడు ఉన్నాడేమో చూడరమని చెప్పి దుర్యోధనుని చెప్పారు. వాడు పెద్దగా వాడి ఎవడు లేడు, ఒక్కడు కూడా మంచివాడు లేడు అన్నాడు. ధర్మరాజుని అడిగారు, ఊర్లో చెడ్డవాడు ఎవడైనా ఉన్నాడని చెప్పేసి. ఒక్కడు కూడా లేడని చెప్పాడు. అంటే ధర్మరాజుకి చెడు కనపడదు, దుర్యోధనుడికి మంచి కనపడదు. పచ్చ కామద వాడికి లోకం లోకమంతా పచ్చగా కనపడుతుంది, ఎర్ర కామద వాడికి లోకమంతా ఎర్రగా కనపడుతుంది, కామద లేని వాడికి ఉన్నది ఉన్నట్టు కనపడుతుంది. ధ్యానం చేయని వాడి దగ్గర అన్ని కామర్లన్నీ ఉంటాయి. ధ్యానం చేసే వాడి దగ్గర కామర్లో ఉండదు,
అమలు ఉండదు, కరెక్ట్.
ఉన్నది ఉన్నట్టు స్పష్టంగా కనబడుతుంది అక్కడ.
ఉన్నది ఉన్నట్టు కనిపిస్తుంది. ఓకే,
వాడు చక్కగా జీవిస్తాడు, అందరినీ జీవింపజేస్తాడు. వాడి దగ్గర వినయం ఉంటుంది. విద్యా దదాతి వినయం. విద్య అనేది వినయాన్ని ప్రసాదిస్తుంది. వినయాన్ని ప్రసాదించినప్పుడు అది విద్యే కాదు, అది అవిద్య. అవిద్య అనేది దుఃఖానికి మూల కారణం, విద్య అనేది ఆనందానికి మూల కారణం. ఆ విద్య ఎక్కడి నుంచి వస్తుందంటే ధ్యానం నుంచి వస్తుంది.
చాలా అద్భుతమైన పాయింట్ సార్. గర్వం నుంచి వినయం అనేది ఎప్పుడైతే మారిపోతుందో సో మేనేజ్మెంట్ స్టైల్ పూర్తిగా మారిపోతుంది.
అంతే మరి.
ఓకే, సో ఇది ఇదే విధంగా సార్, సో నేను నేర్చుకున్నప్పుడు ఎప్పుడైతే ఒక ఆధ్యాత్మిక ద్వారా అంతా ఒకటే, అందరిలోనూ మనకున్నటువంటి క్యాపబిలిటీ ఉందని తెలుసుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఇది అంతా మనం అంతా మనం అనే ఒక మళ్ళీ రూల్స్ ఉంటాయి.
అంతా మనమే, అంతా మన వాళ్లే, అందరూ మన వాళ్లే. రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఇప్పుడు పది గంటల ఆఫీస్ అంటే అది రావాలి, అంతేకాని పదిన్నరకు వస్తారంటే కుదరదు. వాడిని తీసేయాలి, వాడిని మళ్ళీ రానియకూడదు. కంపెనీ రూల్స్ కంపెనీ రూల్సే, వ్యాపారం రూల్స్ వ్యాపారం రూల్సే.
ఓకే,
దానికి ధ్యానానికి సంబంధం లేదు.
దానికి లేదు, ఎందుకంటే అది ఒక అగ్రిమెంట్ అతని వ్యక్తి ఇచ్చారు కాబట్టి మనం వాళ్ళు దానికి అబైడ్ బై ఉండాలి, ఒక వర్డ్కి అబైడ్ బై ఉన్నట్టుగా రూల్స్ ఉంటాయి.
అవి రూల్స్ ఎప్పుడు ఉంటాయి.
ఓకే,
ఇప్పుడు గుడిలోకి వెళ్తాము, చెప్పులు వేసుకుని వెళ్తారంటే కుదురుతుందా?
కాదు, ఒప్పుకోరు. అవును, ఎస్
చెప్పులు బయట పెట్టు. నువ్వు ప్రైమ్ మినిస్టర్ అయినా సరే చెప్పులు బయట పెట్టాల్సిందే.
ఎస్ ఎస్
నేను ప్రైమ్ మినిస్టర్ గారి చెప్పులతో వస్తానంటే కుదురుతుందా?
అవును, కాదు, రూల్ రూల్
గుడిలో రూల్ రూలే. నువ్వు ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర రెడ్ సిగ్నల్ మీద వెళ్ళిపోతాను, నాకు అర్జెంట్ పని ఉంటే ఒప్పుకుంటాడా? ఎవడు ఒప్పుకుంటాడు? ఎవరికి లేదు అర్జెంట్ పని, ఒకరికే ఉంది అర్జెంట్ పని.
అవును
ప్రతి ఒక్కరికి అర్జెంట్ పని ఉంది.
అవును
అలా చెప్పేది రెడ్ లైట్ దాటేస్తావేంటి?
అవునండి, చేయనివ్వలేము. అవును సార్,
నువ్వు చనిపోతున్నా సరే రెడ్ లైట్ దాటకూడదు.
yes yes sir. So sir, ఇప్పుడు ఏమవుతుందంటే చాలామంది ఇప్పుడు న్యూ జనరేషన్ అంటాము, మిలీనియల్స్ అని అంటున్నాము. కంపెనీల్లో మిలీనియల్స్ క్లియర్గా చూస్తే తొందరగా రిజల్ట్స్ రావాలి, తొందరగా శాలరీ పెరగాలి, తొందరగా ప్రమోషన్ రావాలి, ఏదైనా కూడా ఏదైనా అయిపోయిన దీంట్లో ఉంటుంది ఇప్పుడు ఈరోజు.
తొందర అనేది పనికిరాదు. వాడు తొందరగా చస్తాడు కూడా, తొందరగా బీపీ వస్తుంది వాడికి, తొందరగా క్యాన్సర్ వస్తుంది, అన్ని అవి తొందరగా, ఇవి కూడా తొందరగా వస్తాయి.
ఓకే ఓకే
తొందరగా ముసలితనం వస్తుంది వాడికి, తొందరగా చావు వస్తుంది, తొందరగా అవమానం వస్తుంది. అది తొందరగా ఇది కూడా తొందరగా వస్తాయి.
I see. Okay,
తొందరగా చావాలని ఉందా? తొందరగా ముసలితనం రావాలని అది తొందరగా చేయి బిజినెస్లో కూడా. నో. ఎంత సంపాదిస్తారు? ఒక రోజుకి ఒక రొట్టె, ఒక ఆవకాయ ముక్క ఎంత సంపాదించాలి ఆయన? ఆయన కోటి కోటి సంపాదించాలి ఏంటి? అదే దుఃఖానికి మూల కారణం. నీ కడుపుకు సరినంత సంపాదించుకోవాలి. ఎంత సంపాదిస్తావు? ఎంత లిమిట్ ఎంత? మరి అక్కడే అందరూ పడిపోయారు.
లేదు,
లిమిట్ లేదు ధన సంపాదనకి, లిమిట్ ఉంచుకోవాలి.
లిమిట్ లేదు. ఎస్ సార్, అవును
తొందర దేనికి? ఆ తొందరే పనికిరాదు. అది పనికొచ్చే తొందర కాదు, పనికిరాని తొందర, అనర్థదాయకమైన తొందర.
ఇంకోటి సార్, బిజినెస్లో చాలామంది ఇది రెగ్యులర్గా చూస్తుంటాము. ఒకసారి అందులోకి దిగిన తర్వాత దాంట్లోనే ఎలా పూర్తిగా ఇంకా ఒక రోజుకి ఇరవై గంటలు ఇరవై నాలుగు గంటలు చేస్తూనే ఉంటారు.
దాని పేరే మూర్ఖత.
మూర్ఖత. వాళ్ళు ఏమంటారంటే మాకు దాని ద్వారానే ఎంజాయ్మెంట్ వస్తుంది అంటారు. అదే నాకు ఎంజాయ్మెంట్ ఇస్తుంది, నేను చేస్తున్నాను అంటారు. కానీ ధ్యానం ధ్యానం లేకుండా ధ్యానం ఉండదు, అది చేస్తున్నారు.
అది రాంగ్, అది తప్పది. చిన్నప్పటి నుంచే ధ్యానం నేర్చుకుంటే ఈ మూర్ఖతలన్నీ ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్ నా కేసు చెప్తాను. మా మదర్ దగ్గర ఆవిడకి సంగీతం అంటే ఇష్టం. మేము బాగా సంగీతం నేర్చుకునేవాడు. మా ఫాదర్కి ఇష్టం లేదు అది. సంగీతంతో డబ్బులు వస్తాయా అని అడిగేవాడు. డబ్బులు ఎందుకు వస్తాయి సంగీతంతో? సంగీతంతో సంగీతం వస్తుంది. ఆయన దృష్టిలో నుంచి సంగీతం అనేది వేస్ట్, ఎందుకంటే డబ్బులు రావు అందులోంచి.
అది
కానీ మా మదర్ ఏమంటుంది, సంగీతం నేర్చుకోవాలా అంటుంది. మేము సంగీతం నేర్చుకున్నాం, మా ఫాదర్ మాట వినలేదు, మా మదర్ మాట విన్నాం, హాయిగా ఉన్నాం. డబ్బులు ఎవరికి కావాలి? మా ఫాదర్కి డబ్బులే కావాలి.
సో ధ్యానం ఉంటే ఆటోమేటిక్గా ఈ బ్యాలెన్స్ అనేది తెలిసిపోతుంది.
స్త్రీకి డబ్బు అక్కర్లేదు, పురుషుడికే డబ్బు కావాలి. స్త్రీకి సుఖం కావాలి, శాంతి కావాలి, ఇంట్లో కానీ సంఘంలో కానీ.
అయితే ఓకే
ఈ పురుషుడే అహంకార పూరితుడు, వాడికి శాంతి సుఖం అక్కర్లేదు, వాడికి వాడి డబ్బు కావాలి వాడికి.
ఓకే
All purushas, all males are stupid people, all females are great people.
అందుకనేమో సార్, సో ఇప్పుడు చాలా కంపెనీల్లో ఇంక్లూజివ్నెస్ అని చెప్పేసి డైవర్సిటీలో మ్యాక్సిమం ఇప్పుడు ఇప్పుడు మన దీంట్లో చూసుకుంటే రేట్ ఆఫ్ ఉమెన్ ఎంప్లాయ్మెంట్ తక్కువ, thirteen ten to thirteen percent ఉన్నదాన్ని ఎస్పెషల్లీ మేనేజ్మెంట్ క్యాడర్లో ఇంకా తక్కువ ఉన్నారు. సో కొన్ని కంపెనీస్ ఇవి బాగా ఎంకరేజ్ చేస్తున్నాయి, విమెన్ ఎంప్లాయీస్ కూడా మ్యాక్సిమం రావాలి, ఉండాలని చేస్తున్నాయి.
పురుషుడు స్త్రీ దగ్గర నేర్చుకోవాల్సినవి ఎన్నో ఉంటాయి. ప్రతి స్త్రీ సహజంగానే ఒక ఆధ్యాత్మికవేత్త, తెలిసినా తెలియకపోయినా. ఈ పురుషుడికి ఎన్ని భగవద్గీతలు వచ్చినా కూడా వాడు ఆధ్యాత్మికవేత్త కాదు. అందుకనే ప్రతి పురుషుడు అర్ధనారి కావాలి. అర్ధనారీశ్వరుడు తత్వం అంటే అది. ఏ స్త్రీ కూడా అర్ధ పురుషుడు కావక్కర్లేదు, కానీ ప్రతి పురుషుడు ఒక అర్ధనారి కావాలి. అంటే తన పురుషత్వంలో అర్ధ సగం తీసేసి సగం నారీతత్వాన్ని పెట్టుకోవాలి. అది సంసారంలో బాగా నేర్చుకోవచ్చు, సన్యాసులు నేర్చుకోలేరు. అందుకే సంసారం గొప్పది సన్యాసం కన్నా. పురుషుడు స్త్రీ దగ్గర నేర్చుకోగలడు, దగ్గరగా ఉండి. నన్ను ముట్టుకోక నామాలు కాకంటాడు సన్యాసి, వాడు ఏం నేర్చుకోలేడు. వాడు వాడు అహంకారం పెరుగుతుంది వాడికి.
నేర్చుకోలేదు.
సంసారంలో అహంకారం తగ్గుతుంది, సన్యాసంలో అహంకారం పెరుగు పెరుగుతుంది. నన్ను ముట్టుకో నన్ను ముట్టుకో ముట్టుకోకంటాడు వాడు.
పురుషుడు స్త్రీ దగ్గర నేర్చుకోవాలి.
ఓకే,
అర్ధనారీశ్వర తత్వం అంటే అది. కంపెనీలో కానీ బిజినెస్లో కానీ ఎక్కడైనా కానీ
ఎక్కడైనా కానీ. సో క్లియర్గా అంటే దాని క్లియర్గా మీరు చెప్పిన దాని ప్రకారం ఉమెన్ ఎంప్లాయీస్, ఉమెన్ లీడర్స్ ఒక బిజినెస్లో ఎంతగా మిక్స్గా ఉంటే, ప్రతి రంగంలో ఉంటే అంతగా అది రాణించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
ప్రతి రంగంలోనూ ఉండాలి. ఎస్ ఎస్.
అది డెఫినెట్గా నేను క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నాను సార్ మా బిజినెస్.